అందరికీ నమస్కారం అండి. Inti Bhojanamకి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో శనగలతోటి తయారు చేసుకునేటటువంటి ప్రసాదాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ముందుగా దీనికి కనీసం నాలుగు గంటల సేపు నానపెట్టుకున్నటువంటి శనగల్ని తీసుకోవాలి. మీరు నల్ల శనగలు, తెల్ల శనగలు ఏవైనా తీసుకోవచ్చండి. వీటిని చక్కగా కొంచెం ఉప్పు వేసుకొని మూడు విజిల్స్ రానిచ్చుకున్నట్లయితే చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి పావు చెప్పు వరకు కూడా పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే గుప్పెడంతా కొత్తిమీరని చక్కగా కడిగేసేసుకొని తుంపేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇంకా ఈ రెండిటికి కూడా కారానికి సరిపడినంతగా పచ్చిమిర్చిని వేసుకోండి. మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. దాంట్లోకి పోపు దినుసులన్నింటినీ కూడా వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చక్కగా వేయించేసుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను కూడా వేసేసుకోండి. అంటే ఈ కొబ్బరి, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, కావాల్సి వస్తే కొంచెం నీళ్ళు పోసుకోండి. దీన్ని కూడా వేసేసుకొని చక్కగా ఒక్క నిమిషం పాటు కలియ పెట్టుకుంటూ వేయించుకోండి. తర్వాత ఉడికించినటువంటి శనగల్లో నీళ్లు వంపేసేసుకొని వాటి మొత్తాన్ని కూడా వేసుకొని ఈ కొబ్బరి మిశ్రమంతో చక్కగా కలిపేసుకోవాలి. శనగలు ఉడికించుకునేటప్పుడు మనం ఉప్పు వేసాం కదండి, కాబట్టి కేవలం ఈ కొబ్బరి ముద్ద కోసం మాత్రమే కొంచెం ఉప్పు వేసేసుకొని శనగలు మొత్తాన్ని కూడా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండేటటువంటి శనగల ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడూ రొటీన్గా చేసుకునేటటువంటి శనగల తాలింపు కాకుండా ఈసారి ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.